Delhi blast కేసులో ఉగ్రవాది ఉమర్ చివరి వీడియో ఒకటి రిలీజ్ అయింది. ఆత్మాహుతి దాడిని సమర్థించుకునే విధంగా డాక్టర్ ఉమర్ ఆ వీడియోలో వాదించాడు. ప్రపంచం ఆత్మాహుతి దాడిని తప్పుగా అర్థం చేసుకుంటుంది. నిజానికి ఇది అమరులయ్యే ఆపరేషన్. ఇస్లాంలో కూడా దీనికి చోటుంది. ఆత్మాహుతి దాడిపై సమాజంలో పలు రకాల వాదనలు ఉన్నాయి. ఆత్మాహుతి దాడి చేసుకోవాలని చూసేవాడు భయంకరమైన మైండ్ సెట్ లోకి వెళ్లాల్సి ఉంటుంది. చావే అంతిమ లక్ష్యం అని నిర్ణయించుకోవాలి. నిజానికి అలాంటి ఆలోచనలు ఈ సమాజం ఒప్పుకోదు అంటూ ఆ వీడియోలో మాట్లాడాడు doctor Umar.
One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple contraindications, but there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place at a particular time, he goes against the presumption that a particular is going to die in a particular situation. It's not, you don't have, we don't have situation.
November పదిన జరిగిన ఎర్రకోట బాంబ్ బ్లాస్ట్ లో మొత్తం పదిహేను మంది చనిపోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు.
ఉమర్ కి సంబంధించిన ఈ లేటెస్ట్ వీడియోపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ అందిస్తారు. గోపికృష్ణ, ఈ వీడియో ఎలా బయటకు వచ్చింది అండ్ ఆత్మాహుతి దాడికి సంబంధించి తన అభిప్రాయాల్ని చాలా ధైర్యంగా చెప్పాడు ఉమర్. అసలు ఎలా బయటకు వచ్చింది వీడియో?
ఎస్, ప్రాణం పోసే వైద్యుడు ప్రాణం తీసే అత్యంత భయంకరమైన మానస్థితి స్థితిలోకి ఏ విధంగా వెళ్ళాడు అన్నది ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ వీడియో ఢిల్లీ ఎర్రకోట కార్ బ్లాస్ట్కు ముందు ఉమర్ రిలీజ్ చేశాడు. ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్లో ఈ వీడియో బయటపడింది. ముందస్తుగా ఈ ఈ వీడియో ద్వారా తన సందేశాన్ని సమాజానికి, అలాగే ఎవరైతే ఈ పేలుడు కుట్రల వెనక ఉన్నారో వారికి దీనికి సంబంధించి ఈ వీడియోని షేర్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ కోణంలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఈ వీడియో రికార్డ్ చేసి ఎవరికి పంపించారు, ముఖ్యంగా ఈ ఆత్మాహుతి దాడిని సమాజం తప్పుగా అర్థం చేసుకుంది, ఇది ఒక బలిదానం అని చెప్పి అందులో పేర్కొనడం జరిగింది. చాలా ధైర్యం ఉండాలి చనిపోవడానికి, కానీ దీన్ని సమాజం అంగీకరించదు. కానీ ఖచ్చితంగా ఆ పేలుడుకి సంబంధించి ఆత్మాహుతి దాడికి పాల్పడేవారు సమయం, ప్రాంతం వాటన్నింటినీ ఎదుర్కొని ఆ ప్రాంతంలో ఆ సమయానికి తనను తాను హతమార్చుకుంటూ ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడాల్సి ఉంటుంది అన్న సందేశాన్ని అందులో ఉమర్ ప్రస్తావించడం జరిగింది. సో ప్రస్తుతం ఈ వీడియో ఎవరి కోసం రికార్డ్ చేశాడు అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇది అల్ఫలా యూనివర్సిటీలోనే ఈ వీడియో రికార్డింగ్ జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది. ముందు ఎర్రకోట కారు పేలుడు ఆత్మాహుతి దాడికి ముందు ఈ వీడియోని ఉమర్ రిలీజ్ చేశాడు, ఉమర్ రికార్డ్ చేశాడు. అయితే భారీగా ముఖ్యంగా సాంకేతికతను ఉపయోగించుకుని డ్రోన్లు అలాగే రాకెట్ లాంచర్లతో సిరియా, ఆఫ్ఘనిస్తాన్లో జరిగే ఒక భారీ పేలుళ్లతో భారీ ప్రాణ నష్టమే లక్ష్యంగా దేశంలో ఈ ఉగ్రవాదులు వైట్ కాలర్ టెర్రరిస్టులు ఉగ్రదాడులకి ప్లాన్ చేసినట్లుగా, ప్రణాళిక రచించినట్లుగా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అందుకు భాగంగా డానిష్ ఎవరైతే ఈ డ్రోన్లను సిద్ధం చేస్తున్నాడో సో అతన్ని ఎన్ఐఏ అరెస్ట్ చేయడం జరిగింది. రేపు పటియాలా హౌస్ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం అతన్ని ఎన్ఐఏ కేంద్ర కార్యాలయంలో ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ వీడియో ద్వారా ముఖ్యంగా ఎవరెవరికి ముఖ్యంగా ఈ వీడియో షేర్ అయింది, అలాగే డాని ఇటు ఉమర్తో పాటు సంబంధం ఉన్న వైద్యులు అల్ఫలా యూనివర్సిటీలో చాలామంది అబ్స్కాండ్లో ఉన్నారు. సో వారికి సంబంధించి వారు ఎక్కడున్నారు అన్న ఆధారాలను కూడా సేకరిస్తున్నారు. ఇంకా స్లీపర్ సెల్స్ ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ దాడులకు ప్లాన్ చేశారు అన్న కోణంలో కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. కేవలం ఈ బాంబు పేలుడుకు సంబంధించిన ఇన్వెస్టిగేషనే కాదు, అల్ఫలా యూనివర్సిటీకి వచ్చే ఆర్థిక వనరులకు సంబంధించిన అంశం పైన కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దృష్టి సారించడం జరిగింది. ఈరోజు ఇరవై ఐదు ప్రాంతాల్లో అల్ఫలా యూనివర్సిటీకి సంబంధించిన ఇరవై ఐదు ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహించారు. ఎందుకంటే వీరి మాడ్యూల్ అధునాతన డ్రోన్స్ అలాగే రాకెట్ లాంచర్స్ తోటి ఈ ప్లేన్లని ప్లాన్ చేశారు కాబట్టి సో దానికి చాలా ఆర్థిక వనరులు అవసరం.
Right,
సో దానికి సంబంధించి ఎక్కడి నుంచి నిధులు వస్తున్నాయన్న కోణంలో కూడా ఈడీ రంగంలోకి దిగి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అల్ఫలా యూనివర్సిటీకి సంబంధించి జరిపిన సోదాల్లో తొమ్మిది షెల్ కంపెనీస్ను గుర్తించారు. యూనివర్సిటీకి సంబంధించి యూజీసీ, నాక్ పర్మిషన్స్కి సంబంధించి అనుమతుల విషయంలో కూడా తప్పులు తడకలు, అలాగే శాలరీ పేమెంట్స్ విషయంలో కూడా తప్పులు తడకలు, ఆర్థికపరమైన కోణంలో కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ కేసులో అనేక ప్రాంతాల్లో అనేక మంది స్లీపర్ సెల్స్గా ఈ ఉగ్ర దాడులకు పాల్పడే వారు ఎవరెవరు ఉన్నారన్న దాన్ని గుర్తించే పనిలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నాయి.
yes,
సో ప్రస్తుతం ముమ్మరంగా ఇన్వెస్టిగేషన్ అనేది అన్ని కోణాల్లో కూడా కొనసాగుతుంది.
right Gopi.